బాగా వస్తుంది కదా, పని చేసినారా దాంతో లేదా?
పేరు పేరున నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, త్వరలో కౌన్సిల్లో మెజార్టీ సాధిస్తారు. మనకు కావాల్సిన
శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, సోదరు, ఇలా ఎన్నో చేసుకుంటూ పోయేదానికి మనకు అవకాశాలు ఉన్నాయి. ఏ కట్టుకున్నాము, చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ ఒక్కటి కూడా మనం చెప్పింది మాట తప్పము, ఖచ్చితంగా చేస్తామని ఆయన మాటగా అందరికీ భరోసా ఇస్తూ ప్రొద్దుటూరు అభివృద్ధికి కృషి చేస్తూ ముందుకు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
సైకిల్ గుర్తు మీద గెలవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ రాష్ట్రంలో గతంలో ఉండబడిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము విచ్ఛిన్నకరమైన ప్రభుత్వము. ఆ ప్రభుత్వం ఏమాత్రము ప్రజలను పట్టించుకోకుండా కేవలము స్వార్థ ప్రయోజనాల కోసమే ఆ పార్టీలో అందరూ లాభపడమే జరుగుతుంది తప్ప ప్రజలను పట్టించుకోవడం లేదు. కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టి 175 అసెంబ్లీ సీట్లు ఉంటే 164 సీట్లకు తెలుగుదేశం పార్టీని మన బీజేపీ జనసేన వాళ్ళని గెలిపించడం జరిగింది. అంటే ఎంత వ్యతిరేకత ఉందో ఈ ఎన్నికలే ఒక ఉదాహరణ.
అంత వ్యతిరేకత పరిపాలన సాగించినారు కాబట్టి మన ప్రొద్దుటూరులో ముక్తార్ గారు, మన వీళ్ళందరూ కూడా చెప్పినారు ఎంత దుర్మార్గమైన పరిపాలన ఇక్కడ నడిచింది. వేల కోట్ల రూపాయలకు అధిపతులైన తెలుగు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన చాలామంది ఒక 50-60 మంది వందల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం జరిగింది. కాబట్టి సంపాదించుకునే దానికి ఆ పార్టీ తప్పక ప్రజల అభివృద్ధిని పట్టించుకోని పార్టీ కాబట్టి మరి ఈ పార్టీని ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పడం జరిగింది. ఇచ్చిన వాగ్దానాలు ఇప్పుడిప్పుడే కొంత ప్రొద్దుటూరికి దాదాపు ఒక 10 కోట్ల రూపాయలు పనులు కూడా మంజూరైనాయి. Erragunta bypass road, Reliance colony, Reliance petrol bunk దగ్గర నుంచి మన అది వాసవి సర్కిల్ వరకు కూడా 5 కోట్ల రూపాయలతో 4 లైన్ రోడ్డు మొదలు పెట్టడం జరుగుతుంది తొందరలో, 15-20 రోజుల్లో. అదే మాదిరిగా డ్రైనేజీ కూడా కొంత డబ్బులు ఇవ్వడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని పనులు మొదలుపెట్టి చేసే పరిస్థితి కూడా ఉంది. ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉండబడినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా నమ్ముకొని మనకు ఇంత అత్యధిక మెజారిటీ ఇచ్చినారు కాబట్టి ఏదో ఒక రకమైన కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఇంకా వేరే చోట నుంచి కానీ అప్పులు తీసుకొని వచ్చైనా కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఒక మంచి నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతున్నారు. కాబట్టి మరి కుతుబుద్దీన్ గారు, ఆయన శ్రీమతి శివజ్యోతి గారు పార్టీలోకి వచ్చిన సందర్భంగా వాళ్ళను ఆ పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ భవిష్యత్తులో మీకు అందరికీ కూడా మేమందరము అన్ని రకాల అండదండలుగా ఉంటామని మీకు అందరికీ తెలియజేస్తూ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం వాళ్ళందరినీ.
తెలుగుదేశం పార్టీ గుర్తుపై, సైకిల్ గుర్తుపై గెలిచిన వార్డు 32 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వాళ్ళ దౌర్జన్యాలకు ఎదుర్కొని 32 మంది కౌన్సిలర్లు పోటీ చేస్తే దాంట్లో 33వ వార్డు ఒక్కటే తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్గా గెలవడం జరిగింది. వాళ్ళ దౌర్జన్యాలు, వాళ్ళ డబ్బు బలము, వాళ్ళ పలుకుబడి అన్నీ ఉపయోగపెట్టి కొన్ని వార్డులు ఏకగ్రీవం చేసుకున్నారు, కొన్ని వార్డులు దౌర్జన్యంగా నామినేషన్ విత్డ్రా చేసినారు. అన్ని దౌర్జన్యాలకు ఎదుర్కొని ఈ వార్డులో 33వ వార్డులో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై గెలవడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఎలక్షన్లో నిన్న 2024 ఎలక్షన్లో కుతుబుద్దీన్ వాళ్ళ భార్య తెలుగుదేశం పార్టీకి చేయకుండా వాళ్ళు పక్కన ఉండిపోయినారు. దానివల్ల తెలుగుదేశం పార్టీతో గెలిచిన శివజ్యోతి గారిని, వారి భర్త కుతుబుద్దీన్ గారిని ఇద్దరిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడము, పెద్దన్న గారి ఎమ్మెల్యే గారి ఆహ్వానం మేరకు వాళ్ళు పార్టీలోకి రావటము చాలా సంతోషదగ్గ విషయం.
ఈరోజు పెద్ద ఆయన మాకు మరొక అవకాశం ఇస్తున్నాడు. దీనికి మేము సద్వినియోగం చేసుకొని మా చేతనైన వరకు మేము ఈ పార్టీకి మరియు ఈ వార్డు ప్రజలందరికీ తప్పకుండా న్యాయం చేయగలుగుతామని ఆశిస్తున్నాము.
రేపటి దినం నుంచి మనం ఈ 100 రోజుల్లో చూసినట్లయితే ఈ రాష్ట్రంలో సంక్షేమం అనేది జరగాలంటే ఒకటి తెలుగుదేశం పార్టీతో, ప్రొద్దుటూరు విషయానికి వస్తే క్రమశిక్షణ, కార్యకర్తల క్రమశిక్షణ, నాయకుల క్రమశిక్షణ, అభివృద్ధిలో కూడా ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో మేము పెద్దాయన గారితో పాటు ప్రయాణం చేసి మా వార్డులో చాలామంది పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ సంక్షేమాలు ఎంతో అవసరం ఉంది. వార్డులో లెటర్లు పెడితే ఇంతవరకు ఎటువంటి పనులు జరగలేదు. ఇప్పటికే ఒక 5-6 పనులు పెండింగ్ ఉన్నాయి. అన్ని పెద్దాయన దృష్టికి, ముఖ్యాల దృష్టికి తీసుకొని పోయి ఖచ్చితంగా వార్డు సమస్యల పరిష్కారానికి అర్హులైనటువంటి వార్డు ప్రజలకు అందరికీ సంక్షేమాలు అందించే విషయంలో ఖచ్చితంగా పెద్దాయన సహకారము, ముఖ్యాల సహకారము, ఇంకా పార్టీ పెద్దల సహకారం, అందరి సహకారం తీసుకొని ముందుకు పోతామని ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసుకున్నందుకు పెద్దాయనకు, అన్నగారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై హింద్.
సమర్థుల పాలన చూసి స్థానిక నాయకుడైన వరదరాజులరెడ్డి గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలనే ఒకే ఉద్దేశంతో మిత్రుడు కుతుబుద్దీన్ గారు, ఆయన శ్రీమతి మున్సిపల్ కౌన్సిలర్ శివజ్యోతి గారు పార్టీ విధానాలకు ఆకర్షితులై మేము కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలా, ఈ వార్డును అభివృద్ధి చేయాలా అనే ఒకే ఒక సదాశయంతో పార్టీలోకి చేరుతున్నారు. వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. పార్టీ కూడా మీకు ఎల్లవేళ సపోర్టుగా ఉంటుంది. మీకు కూడా పార్టీలో అభివృద్ధి కార్యక్రమాలకు కూడా పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు అన్ని విధాలా సహకరిస్తారు. మున్సిపల్ కౌన్సిల్లో కూడా మీకు తగిన ప్రాతినిధ్యం ఉంటుంది అని తెలియజేస్తూ.